Janasena గెలుపొందిన నియోజకవర్గాలు 21 సీట్లలో పోటీ చేస్తే 21 సీట్లలో అఖండ విజయాన్ని సాధించిన జనసేన నియోజకవర్గం పిఠాపురం కొణిదెల పవన్ కళ్యాణ్ మెజారిటీ 70,279. నెల్లిమర్ల లోకం మాధవి 39,829. అనకాపల్లి కొణిదెల రామకృష్ణ, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలి సుదరపు విజయ్ కుమార్, విశాఖ సౌత్ చెన్ను బోయిన శ్రీనివాస్, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, నిడదవోలు కందుల దుర్గేష్, రాజవోలు దేవ వరప్రసాద్, గన్నవరం గడ్డి సత్యనారాయణ, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, భీమవరం పులపర్తి రామాంజనేయులు, నరసాపురం ఉమ్మడి నాయకర్, ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు, పోలవరం చెర్రి బాలరాజు, తెనాలి నాదెండ్ల మనోహర్, రైల్వే కోడూరు అరవ శ్రీధర్, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్, పాలకొండ నిమ్మక జయకృష్ణ, తిరుపతి అరణి శ్రీనివాసులు గెలుపొందిన జనసేన నాయకులు.